పరిష్కారం చేస్తారు.
చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్‌పేయి జయంతిని కూటమి నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు తులసీనాథ్ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్ పంపిణీ చేశారు. ముఖ్య అతిథిగా ప్రభుత్వ whip M L C Kancharla Srikanth, A P S R T C vice chairman Muniratnam, P M K UDA chairman doctor Suresh Babu పాల్గొని వాజ్‌పేయి చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. వారు మాట్లాడుతూ అటల్ స్వాతంత్ర పోరాటం నుంచే దేశ సేవకు అంకితమైన నాయకుడని, ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ లోక్సభలో దేశ సమస్యలపై ప్రభుత్వాన్ని ధైర్యంగా ప్రశ్నించిన మహానేత అని కొనియాడారు. ఇలాంటి నాయకుడి అడుగుజాడలో నేటి యువ రాజకీయ నాయకులు నడవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఆద్యుడు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసిన సూచనల్ని తీసుకున్న వాజ్పేయి గారు వాజ్పేయి గారు ఇంప్లిమెంట్ చేసిన దాన్ని బట్టి ఈరోజు మనకి నేషనల్ వైడ్ ఇంత కనెక్టివిటీ వచ్చింది. తర్వాత ఎన్నో కార్యక్రమాలు పీపీపీ మోడల్లో వచ్చి అభివృద్ధి పరుగులు పెట్టించింది. సో అటువంటి అదే కాదు, స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. అలాగే లోక్సభలో కూడా ధీటుగా ప్రతి ఒక్క దేశానికి సంబంధించిన ప్రతి ఒక్క అంశం మీద ఆనాడు ఉన్న కాంగ్రెస్ పార్టీకి ధీటుగా సమాధానం చెప్పి, ఆయన లేచి నిలబడితే ప్రశ్న అడిగితే సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో ఆ రోజు అధికార పక్షం కానీ ప్రతిపక్షం కానీ ఉండేటటువంటి స్థాయి ఉన్నటువంటి గొప్ప వక్త వాజ్పేయి గారు.